హాయ్ అండి, Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ మీకు మహాలక్ష్మి అమ్మవారికి, లక్ష్మీదేవికి శ్రావణ మాసంలో నక్లీసు, చిన్న నక్లీస్ లాంటిది పెట్టుకుంటానికి అలంకారం కోసం ఈ విధంగా నేను రెడీ చేసి చూపిస్తున్నానండి. చూడండి, కొంచెం పత్తి తీసుకొని చిన్న నక్లీస్ అనమాట. ఇదివరకు వాణిశ్రీ నక్లీస్లోనే వచ్చాయి చూడండి, ఆ విధంగా నేను ఒక నక్లీస్ని తయారు చేసి చూపిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా అండి చిన్న చిన్ని పువ్వులు చేసుకోవాలండి. ఇలాగా చిన్న చిన్న రేకులు రేకులు చేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా ఇలాగా చిన్న చిన్న రేకుల్లాగా ముందు తయారు చేసుకోవాలి రేకులు. చూసారు కదా, అర్థమవుతుందండి మీకు. మనం లక్ష్మీదేవికి ఇలాగా రెడీ చేసుకుని చూద్దామండి. చిన్న నెక్లెస్ అనమాట. ఈ విధంగా ఒక ఐదు రెడీ చేసుకోవాలండి. ఐదు కలిపి ఒక పువ్వు, అలా అలా ఒక నలభై రక నలభై రేకులు చేసుకోవాలి. నలభై రేకులు తయారు చేసుకుని ఈ విధంగా రెడీగా పెట్టుకోవాలి మనం. కొంచెం ఆరితే బాగా వస్తుందండి, అందుకని. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. దానికి కావాల్సినవి అండి పత్తి, మనకి కొంచెం పాలు, అలాగే గమ్ము డబ్బా, కలర్ పెయింటింగు పిల్లలు వేసుకుంటారు చూసారా, అది ఒక డ్రాపు కొంచెం పువ్వులో పెడదామని పుప్పొడిలాగా పుప్పొడిలాగా పువ్వులో పెడితే అది బాగుంటుంది, లుక్ వస్తుందండి. అలాగే మనం ఊలు కూడా తెచ్చానండి ఈసారి, ఊలు తెచ్చానండి జడ అల్లటానికి. అంటే నెక్లెస్కి కింద మన మణికట్టులాగా అల్లాలి కదండి, అది పత్తి కంటే కలర్స్తో అయితే బాగుంటుందని ఊలు తీసుకొచ్చి ఊలు కలరు ఎల్లోను గ్రీన్ కలరు తీసుకొచ్చానండి. ఆ ఊలుతో జడలాగా మన ప అల్లి అప్పుడు నెక్లెస్కి పెడదామని చెప్పేసి మాలలాగా అనిపించిందండి ఈసారి. ఈ ఈ చల్ల చల్లదనానికి మనకి ఎండ సరిగ్గా రాక ఆరట్లేదండి పత్తి. ట్రై చేశాను ఆరబెట్టి, కానీ ఎండ సరిగ్గా రాక ఆరట్లేదు. అందుకోసమని ఇంకా ఊలు తీసుకొచ్చేసాను. వర్షాలు పడుతున్నాయి కదండి బాగా. ఈ విధంగా మనం పువ్వునైతే అలా రేఖని రెడీ చేసుకోవాలి. కొంచెం అద్దుకుంటే మీకు రౌండ్గా అనేది వస్తుంది పాలతో. ఈ విధంగా పాలతో కూడా అద్దుకోవచ్చు. ఇట్లా ఇవి పెట్టాం కదండి ఈ ఐదును ఈ విధంగా. అట్లా ఈ తోకలు మాత్రం మళ్ళీ కట్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా పువ్వులు రెడీ చేయటానికి. అవి కొంచెం ఆరాక వాటిని కూడా కట్ చేద్దామండి. ఈ లోపు ఇవి చూపిస్తాను. కొంచెం గమ్ తీసుకొని ప్లేట్లో వేసుకున్నాను. ఇలా ఒక కొంచెం గమ్ రాసుకుంటూ ఈ కట్ చేసుకున్న వాటికి ఇలాగా చిన్నగా గమ్ రాసుకుంటే అతుక్కుంటాయండి ఒకదానికొకటి. అలాగా ఒక ఎనిమిది పువ్వులు రెడీ చేసి చూపిస్తాను మీకు. ముందు ఇది ఒకటి చూసేయండి. కొంచెం ఆరితే బాగుంటుందండి, పువ్వు కనబడుతుంది చూడండి, చిన్న చిన్ని పువ్వులాగా. ఇక ఐదు ఐదు కొంచెం ఆరాలండి. ఈ విధంగా పువ్వుల్ని మనం రెడీ చేసుకుందామండి. చూసారు కదా, చిన్న చిన్న పువ్వులు ఇలా ఆరబెట్టేసుకుని కొంచెంసేపు మళ్ళీ ఇవి కూడా ఈలోపు కలుపుకుందామండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి పువ్వు తోకల్ని. మనం రెడీ చేసాం కదా ఈ పువ్వులకి, ఈ విధంగా దా వెనకాల తోకని కట్ చేసేసుకుంటే చిన్నగా మీకు రెడీ అవుతుంది. అప్పుడు ఇలా పువ్వు అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా ఇలాగా నెమ్మదిగా అంటించుకోవాలండి. పువ్వు అనేది ఇలా రెడీ అవుతుంది. ఈ విధంగా ఎల్లో కలర్ని చిన్నగా ఇలా చుక్క పెట్టుకుంటామండి. పుప్పుల్లాగా అంతే. రెడ్ అయినా పెట్టుకోవచ్చు, కుంకుమ బొట్టు అయినా. రెడ్ కలరు లేదు నా దగ్గర, కుంకుమ బొట్టు అయినా పెట్టచ్చండి స్లోగా. చూసారు కదా పువ్వులు, ఇలా ఎనిమిది పువ్వులు చేసుకున్నానండి. ఎనిమిది పువ్వులతోనూ ఈ గ్రీను ఎల్లో ఊలు తెప్పించుకున్నాండి. ఈ ఊలుతోనే మీకు చేసి చూపిస్తాను. ఇటు ఒక ఒక బారు ఎనిమిది వరుసలు, ఇంకొక బారు ఒక ఎనిమిది వరుసలు పెట్టి మనం అల్లుదామండి.
ఇదిగోండి, ఈ విధంగా చిన్నగా నేను మళ్ళీ కుంకుమే పెడుతున్నాను, నిండుగా ఉంటుందని కుంకుమ తెచ్చి కొంచెం నీళ్ళల్లో కలిపి తడిపి ఇలా పెడుతున్నాను. ఎల్లో కలర్ కన్నా కుంకుమే బాగున్నట్టుంది.
నేను చాలా మంచిదాన్ని అలేఖ్య, కానీ నన్ను మోసం చేస్తే బదులు ఇట్లనే ఉంటుంది. నేనే మోసం చేశాను, నీకు గతం జ్ఞాపకం
ఇవన్నీ పెట్టుకుని ఈ విధంగా నేను పసుపు ఎరుపు కట్ చేసుకుని మూడు మూడు ఆటలు తీసుకున్నానండి. మూడు మూడు ఆటలు పోగులు తీసుకుని కట్ చేసి పెట్టుకున్న అల్లటానికి ఈ విధంగా నేను అల్లేసి చూపిస్తాను మీకు.
ఎందుకంటే నా ప్రేమ గతం.
ఈ విధంగా మూడు కలిపి మనం ముడేసుకుందామండి. ఇక్కడ
ముంగట ముంగటైతే నువ్వెవరు తెలవగా నీ మీద జాలి ఉండేది. నువ్వేం నా మీద జాలి పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూడా నువ్వేమైపోతావని జాలి కలుగుతుంది. ఎందుకంటే నువ్వు అనుకునేది ఎట్లనో అయ్యేది కాదు. ఆదిత్య గారు నన్ను అపార్థం చేసుకున్నారే గాని వద్దనుకోలేదు. నా అపార్థం ఈ రోజు కాకుంటే రేపైనా తొలగిపోయేది. మేమిద్దరం మళ్ళీ ఒకటవుతాం. గప్పుడు నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఎప్పటికైనా ఈ ఇంట్లో నుంచి మా జీవితాల్లో నుంచి పోవాల్సిన దానివే. సీను నీ మెడలో తాళి కట్టింది నీ మీద వ్యామోహంతోనో నువ్వు తనకి కావాలనో ప్రేమతోనో కాదు, పగతో. అంతదాకా తెచ్చుకున్నది నువ్వే.
ఈ విధంగా మనం కట్ చేసేసుకోవాలండి.
నువ్వు మేల్కో, నీ జీవితాన్ని నువ్వు చూసుకో. మారను ఇట్లనే ఉంటావంటే నువ్వు నీ బతుకుని తిరిగి సంపాదించుకోలేనంతగా నష్టపోతావు.
ఇప్పుడు వీటిని ఈ విధంగా మనం అల్లుకుంటా వెళ్ళాలి. ఈ విధంగా అన్నమాట. సన్నగా పేనుకుంటే బాగుంటుంది. సన్నగా ఈ విధంగా పేనుకుందామండి.
లేక నీ మీద నువ్వే జాలి పడుతున్నావు. నువ్వేం పట్టించుకోకు. అదంతా ఎక్కడికక్కడ
చూసారు కదా,
దాని తెలివితేటల వల్ల నీకు మనసు నుంచి వెళ్ళిపోయింది.
ఇదే విధంగా వస్తుంది.
పట్టించుకున్నావో సర్వనాశనం అయిపోతావు. ఆదిత్య కావాలంటే అన్ని వదిలేసి నీకు చెప్పు. నీకు ఆదిత్య కావాలా వద్దా? కావాలి. ఇంతమంది పెళ్లి చేసుకున్న వాళ్ళు విడిపోతే
శ్రీలక్ష్మీ రావా. చూడండి, ఈ విధంగా అయితే మనకి నెక్లెస్ రెడీ అయిపోయింది. ఇలా అల్లేసుకున్నాం కదా, ఇలా అల్లుకున్న దాన్ని ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు వీటికి స్టోన్స్ అంటించుకోవచ్చండి. మనం ఏ కలర్ కావాలంటే ఆ కలరు స్టోన్ని అంటించుకుందామండి. అంటే నేను వైలెట్ కలర్ ఉంటే వెలిగిస్తా అంటిస్తున్నాను. ఇలాగా కొంచెం మెరుస్తూ ఉంటాయి. వైలెట్ ఉంది, అలా గ్రీన్ ఉంది, రెడ్ ఉన్నాయండి. చూడండి, ఈ విధంగా నేను కొన్ని తీసుకుని ఎల్లో అనమాట, అదే ఆరెంజ్ షేడ్లో వస్తుంది. ఈ విధంగా నేను అంటిస్తున్నాను, మెరుస్తూ ఉంటాయండి మధ్య మధ్యలో. అమ్మవారి నెక్లెస్కి ఈ విధంగా మెరుస్తూ ఉంటాయండి. ఇలా గమ్ము కొంచెం వేసుకుని గమ్ము రాసి దాని మీద అంటించేసుకోవచ్చండి. చిన్న బాటిల్ అయితే కొంచెం ఇలా ఇలా పెట్టుకుంటూ మీరు అంటించుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా పువ్వులను కూడా అంటిద్దామండి మనం. ఇలా సైడ్కి కొంచెం సైడ్కి అంటించుకుంటే పైన స్టోన్ కూడా కనిపిస్తుందండి. ఈ విధంగా అన్నమాట సైడ్కి అంటించుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్ని బాల్స్ లాగా చేసి ఇక్కడ అంటించుకుందామండి చివర. ఈ పక్కన కూడా చిన్న బాల్ చేసుకుని అంటించుకుందాం.
ఈ విధంగా పువ్వులాగా అంటించుకుందామండి. ఇక్కడ కూడా ఒక చిన్న ఫ్లవరు,
చంద్రకళ మెడలో ఎంత తాళి కట్టావో తెలియక మీ ఇద్దరి మధ్య దూరం క్రియేట్ చేసిందేమో కలపాలని చెప్పేసి నేను ఎంత ప్రయత్నం చేశాను. నేను ఎంత పెద్ద తప్పు చేశానో అని నాకు ఇప్పుడే తెలిసొచ్చింది. ఆ తప్పుని ఇప్పుడు నేనే సరిదిద్దుకుంటున్నాను. చూడు, ఇక నుంచి నువ్వు చంద్రకళ గురించి పట్టించుకోవద్దు.
ఇట్లా చిన్న పువ్వు
అసలు తనతో మాట్లాడాల్సినటువంటి పని లేదు.
ఈ విధంగా ఇలా పెట్టుకోవాలి.
చంద్రకళ కనుక నీ జోలికి రావాలని చూసిందంటే తన సంగతి నేను చూసుకుంటాను. ఏంటి?
ఈ పువ్వుల్ని ఇలా అంటించుకొని మధ్యలో మనం ఈ స్టోన్స్ అనేవి అంటించుకుందామండి.
చంద్రని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టింది. మొత్తానికి ఈ రోజుకి
ఇలా వైలెట్ కలర్ పెడుతున్నానండి. ఈ విధంగా వైలెట్ కలర్ పువ్వుని ఈ చివర అంటిస్తున్నానండి.
బాగుందండి, చూసారా? అమ్మవారి నెక్లెస్ ఈ విధంగా రెడీ అయింది, కనిపిస్తుందండి ఫుల్గా. ఓకే, ఈ విధంగా చిన్నది వాణిశ్రీ నెక్లెస్ లాగా అమ్మవారిది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక చూడండి, బాగుంది కదా, బాగా వచ్చింది కదా. ఈ విధంగా చేసుకుని అమ్మవారికి ఈ హారాన్ని అలంకరింపజేసి మనం అమ్మవారి కృపకు పాత్రలు అవుదామండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.
ముఖాన్ని ప్రత్యేకంగా ఉంటుంది. మరి ముఖాన్ని కోసం.
ఈ విధంగా ఇలా చిన్న రింగులు తగిలించుకోవాలండి. ఒత్తి చేసుకుని వైట్ ఒత్తితో అలా రింగ్ తగిలించుకొని అమ్మవారికి హారం ఇలా ఈ విధంగా వేసుకుంటే సరే. ఓకేనా ఫ్రెండ్? Thanks for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి. చూశారు కదా, ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను.